సార్, రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపొందడం జరిగింది. మరి ఇప్పుడు ఇటు ఈసారి ఎలక్షన్స్లో ఎన్ని సీట్లతో విజయం సాధించబోతున్నారు? టీడీపీకి యాభైయే వస్తాయి అని అంటున్నారు. అంటే ఏ ఒక నమ్మకంతో మీరు అలా చెప్తున్నారు? మీకు వచ్చే సీట్లు ఎన్ని?
మా నమ్మకం ప్రజలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి. ఎందుకంటే ఏమీ చేయకుండా, అధికారంలో లేకుండా రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక సీట్లు వస్తే, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇన్ని లక్షల కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు అందించి, ఇంత అభివృద్ధి చేసి, ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి, ఇన్ని పోర్టులు, నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, వెలుగొండ ప్రాజెక్టు ఆసియాలోనే అతి పెద్ద ప్రాజెక్ట్ అయినటువంటి టన్నెల్ ఐదు లక్షల మందికి ఎకరాలకి సాగునీరు, పదిహేను లక్షల మందికి తాగునీరు అందించినటువంటి పెద్ద ప్రాజెక్టు ముప్పై మండలాలకి, నెల్లూరు, ప్రకాశం, కడప జిల్లాలకి అందించినటువంటి ప్రాజెక్ట్ని ఇటీవల ఓపెన్ చేశాడు. అదేవిధంగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఏర్పాటు చేశారు. ఇకపోతే మీకు చూశారు, ఇది స్టీల్ ప్లాంట్ కడపలో నిర్మించారు. ఈ విధంగా ఒక పక్క అభివృద్ధి, ఇంకో పక్క సంక్షేమ పథకం, దాదాపు ఎనభై రెండు శాతం మంది ప్రజలకి సంక్షేమ పథకాలు అందాయి. అంటే ఎనభై రెండు శాతం మంది ఎంతమంది పేదలు ఉంటారో మీకు తెలుసు. అంటే దాదాపు పేదల్లో నైంటీ పర్సెంట్ అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందాయి. మరి ఏమీ లేనప్పుడే నూట యాభై సీట్లు వస్తే, ఇన్ని చేసిన తర్వాత కూడా ఇంకా దానికంటే ఎక్కువ వస్తాయి, ఇంకా ఎక్కువ రావాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అనేటువంటి నినాదాన్ని తీసుకొచ్చాడు. అంటే మనం ఇన్ని చేసినాం కాబట్టి మనం ఓటు అడగడానికి ధైర్యం ఉంది. నేను మీకు చేశాను, నేను ఇన్ని పథకాలు అందించాను, ప్రతి ఒక్కరి ఖాతాలో మీరు చూసుకోండి, ఆన్ అండ్ యావరేజ్ మనకు అందించినటువంటి సంక్షేమ పథకాలను తీసుకుంటే, మనకు ఉన్నటువంటి లబ్ధిదారులను తీసుకుంటే దాదాపు ఒక ప్రతి ఒక్కరికి మినిమం లక్ష లక్ష యాభై వేల నుంచి ఆరు లక్షల రూపాయల వరకు కూడా లబ్ధి చేకూరింది. ఎందుకంటే ముప్పై లక్షల మందికి, ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. అంటే యాభై వేల కోట్ల రూపాయలతో ఇళ్ల స్థలాలు అందించాడు. అదేవిధంగా ఇరవై రెండు లక్షల మందికి డెబ్బై వేల కోట్ల రూపాయలతో వాళ్ళకి ఇల్లు నిర్మించాడు. అదేవిధంగా ప్రతి గ్రామం ఉద్దానంలో ఉన్నటువంటి సమస్య ఏదైతే ఉందో, ఎంతోమంది ఎన్నో దశాబ్దాలుగా ఉన్నటువంటి కిడ్నీ బాధితులకి అక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేసి ఈరోజు కిడ్నీ రోగులు లేకుండా చేశాడు. ఇంకా పోతే అక్కడ విలేజ్ క్లినిక్స్ ప్రతి గ్రామానికి అందిస్తు ఏదైతే వైద్యం అందిస్తున్నాడు ఫ్రీగా. ఇంకపోతే ప్రతి ఇంటికి ఈ రైస్ ఇంటింటికి నేరుగా ఇంటికి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఏదైతే రేషన్ ఉందో అవన్నీ అందిస్తున్నారు. ఇంతకంటే ఏం చేయాలి? ఇక్కడ పోతే చేయూత, ఆసరా, కాపు నేస్తం, మత్స్యకారులకు భరోసా, ఉపాధి కూలీలు, అదేవిధంగా నాయి బ్రాహ్మణులకి, అదేవిధంగా పూజారులకి, బ్రాహ్మణులకి, ఆలయ ఏదైతే ఆలయ పూజలు చేస్తుంటారో వాళ్ళకి, ఇమాములకి, పాస్టర్లకి, ఎవరైతే జూనియర్ లాయర్స్ ఉన్నారో వాళ్ళకి, లాయర్లకి, ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక విధంగా రూపాన సంక్షేమ పథకాలే కాకుండా అన్నీ కూడా అందిస్తున్నాడు. మరి ఇంత చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇంత మేలు జరిగిన తర్వాత ఎందుకు ఓటేయరు ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఐదు ఒక్కసారి
అండ్ సార్ ఇంత నమ్మకం మీ మాటల్లో వినిపిస్తోంది. అంటే ఎన్ని సీట్లు మీరు ఖచ్చితంగా గెలవగలరు?
చెప్తాను. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కూడా కరోనా పరిస్థితుల్లో కూడా, రెండు సంవత్సరాల కరోనా సమయంలో కూడా మనకు దేశ రాబడి లేకపోయినా, ఏ విధమైనటువంటి రాష్ట్రంలో ఇన్కమ్ లేకపోయినా కానీ ఏ పథకం ఆపలేదు.
ఓకే.
టైం ప్రకారం, డేట్ల ప్రకారం, డేట్లు పెట్టుకొని పథకాలు అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
అలాంటి వ్యక్తి ఐదు సంవత్సరాలు అందిస్తే మళ్ళీ అధికారంలోకి వస్తే ఇంకో ఐదు సంవత్సరాలు కూడా పథకాలు అందిస్తాడు. అంటే ఈ పథకాలన్నీ కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలోకి రావాలి.
ఓకే. అంటే
ప్రతి ఊర్లో సీసీ రోడ్లు వేశారు, ప్రతి ఊర్లో డ్రైనేజీలు, సిమెంట్ డ్రైనేజీలు నిర్మించారు. ఇంకెంతకంటే మార్పు ఏం కావాలి? ప్రతి ఊర్లో ప్రతి ఎవరు కూడా నిరుద్యోగ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా విద్యను అందించి నిరుద్యోగం లేకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాడు.
ఓకే.
ఎందుకంటే ఏం జరగాలి మరి? అలాంటప్పుడు నూట యాభైకి పైనే వస్తాయి ఖచ్చితంగా. ఎందుకు రావు? జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు స్థానాలు వస్తాయని రావాలని కోరుకుంటున్నాడు. ప్రజలు కూడా అదే విధంగా
సో నూట డెబ్బై ఐదు స్థానాలు వస్తాయి అంటారు.
చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ సంక్షేమ పథకాలు ఏవి ఇవ్వడు, మొత్తం ఆపేస్తున్నాడు సంగతి ప్రజలకు తెలుసు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు కానీ అధికారంలోకి వస్తే ఒక్కటి కూడా కొనసాగదు. ఆయన చెప్పింది చేయడు, ఆయన మాటకి విలువ లేదు, ఆయన మాటకి క్రెడిబిలిటీ లేదు, విశ్వసనీయత లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వస్తేనే మనకు ఈ పథకాలు అంతాయి అని ప్రతి ఒక్కరు ఓటేస్తారు.
సార్ సార్ ఇప్పుడు మీరు చెప్పారు చాలా మంచి సంక్షేమాలు, అభివృద్ధి జరుగుతుంది, రోడ్లు కూడా బాగా వేశారు అని. సో రీసెంట్గా ఒక వీడియో మన మీడియాలో బాగా ట్రోల్ అవుతుంది, ఫేస్బుక్స్లో కానీ యూట్యూబ్లో కానీ. సో దీన్ని మీకు చూపిస్తాను, దీని గురించి కూడా మీరు చెప్పాలి. అంటే నిజా నిజాలు ప్రజలు తెలుసుకోవాలంటే ఇది చాలా పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్తున్నటువంటి వీడియోస్ ఇవి. సో ఈ వీడియో ఏంటంటే సార్,
అక్కడే ఉన్నాము, అలాగే ఉంటాము. మమ్మల్ని నొక్కియండి. బాగుంది.
<laughs>
సార్, ఈ వీడియోలో ఏముంది అంటే సార్, మహిళల పట్ల అగ అగౌరవంగా మాట్లాడిన బొబ్బిలి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అభ్యర్థి శంబంగి వెంకట చిన అప్పల నాయుడు అని. ఈ వీడియోని చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఆ ఊర్లో ప్రజలతో కన్వర్జేషన్ చేస్తున్నారు. అంటే ఎలాగుంది అభివృద్ధి ఏంటంటే మాకు చాలా ఇబ్బందులుగా ఉన్నాయి, రోడ్లు సరిలేవు, అన్ని పగిలిపోయి ఉన్నాయి, ఇన్ని రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నాము అన్నట్టుగా ఈ ఈ వీడియో ట్రోల్ అవుతుంది సార్.
మా
దీన్ని దీన్ని మరి మనం ఎలాగ చూడాలి సార్? అంటే ఇంత
ఈ ఈ ఈ ప్రతిపక్షాలు ఇలాంటి గ్రాఫిక్లు, ట్రిక్లు, ఇలాంటి సినిమాలు, వీడియోలు చాలా చూపించారు, చూపిస్తారు. ప్రజలకు వాస్ ఎక్కువ శాతం గ్రాఫిక్లే ఉంటాయి.
ఓకే, ఇదంతా గ్రాఫిక్ అంటారు.
ప్రజలకి ఏం జరిగింది తెలుసు. ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి గారు మహిళల్ని ఎలా గౌరవిస్తాడో, నా అక్కలు, నా అవ్వలు, నా చెల్లెమ్మలు, నా అని చెప్పనేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఆశ వాళ్ళని చేరదీస్తారో తెలుసు. మీరు చూసారు జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఇచ్చేటువంటి గౌరవం, విలువ. అదే తెలుగుదేశం పార్టీ మహిళలకి ఎలాంటి విలువ ఇచ్చిందో, ఎలాంటి గౌరవం ఇచ్చిందో బాలకృష్ణ గారు ఆయన స్టేజీల మీద మాట్లాడారు. మహిళలు కనిపిస్తే ముద్దైనా పెట్టాలి, ఇంకేదో చేయాలని చెప్పి చెప్పిపోయాడు. నేను చూడని ఎత్తులు పల్లాలు లేవు. మహిళల గురించి ఎంత గౌరవంగా మాట్లాడారో చూశారు. ఇంకొక ఆయన మహిళలకి ఏ విధంగా మోసం చేశారు ఇంకొక నాయకుడు చూశారు. ఆ మహిళలకి మీకు తెలియదా ఎవరు?
ఎవరు సార్ ఆ నాయకుడు అంటే?
మీకు తెలుసు.
అంటే చాలా మంది గురించి చెప్తూ ఉంటారు.
ఇక్కడ వాళ్ళ పొత్తులో ఉండేది ఎవరమ్మా?
ఓకే,
మహిళలకు ఆయన ఎంత విలువ ఇచ్చాడు, మహిళల్ని ఎలా గౌరవించాడు, మహిళల్ని ఏం చేశాడో మీరు చూశారు. సో ఈ విధంగా మహిళలకి ఎవరు విలువిస్తున్నారు, మహిళల్ని ఎవరు గౌరవిస్తున్నారు, మహిళలు అడగండి పోయి. మీరు కావాలంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటింగ్ శాతంలో మెజారిటీ ఎయిటీ పర్సెంట్ మహిళా ఓటర్లు వేస్తారు. ఆయనకి వృద్ధులు కంప్లీట్గా వేస్తారు, యూత్ వేస్తారు.
ఓకే, ఓకే,
మీరు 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 కావాలంటే పబ్లిక్ మీరు వెళ్ళి ఒపీనియన్ తీసుకోండి. నేను చెప్పింది మీరు నమ్మాల్సిన అవసరం లేదు.
కరెక్ట్ కరెక్ట్.
మీరు పబ్లిక్లోకి రాండి, నేను నేను కూడా వస్తాను మీతో ఇక్కడ కావాలంటే.
అంటే సార్ ఈవేళ పార్టీ తరపు నుంచి మీరు అన్ని మంచి చెడు చూసిన వాళ్ళు కాబట్టి మిమ్మల్ని ఇవన్నీ అడగడం జరుగుతుంది. అంటే ప్రజలు కూడా ఇలాంటివి చూసినప్పుడు ఆలోచనలు వస్తాయి కాబట్టి దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీద ఉంటుంది కాబట్టి ఇవి అడగడం జరుగుతుంది.
మీరు అడగాలమ్మా, ఎందుకంటే ప్రజలకు కూడా తెలియాలి.
అవును,
అయితే ఒకటేంటంటే అమ్మా, మన కరోనా వల్ల రెండు సంవత్సరాలు చాలా ఇబ్బంది జరిగింది.
అవును,
చాలా మనకు తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రంలోనే పరిస్థితులు మీరు చూశారు.
చూసాం.
మనం లోటు బడ్జెట్లో ఉండింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఆరేడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోతే దానికి వడ్డీలు కట్టుకుంటూ, సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ, ఉద్యోగాలకి జీతాలు ఇచ్చుకుంటూ చేసుకుంటూ క్రమంలో క్రమేణా అంతకుముందు ఐదు సంవత్సరాల్లో ఒక్క రోడ్డు లేదమ్మా చంద్రబాబు నాయుడు గారు.
ఓకే,
మీరు చూడండి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళైతే రోడ్లకి ఆర్అండ్బి కానీ పంచాయతీరాజ్లో కానీ ఇచ్చి ఎన్ని వేల కోట్ల రూపాయలతో రోడ్లు వేశారు చూడండి.
ఓకే
ఆ రోడ్లు వేసి ఉంటే అవి ఉండుంటాయి, అవి లేవు.
సార్, అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇవి కొన్ని వీడియోస్ కావాలనే ప్రొపగాండా చేస్తున్నారని అనుకుందాం సార్.
తర్వాత డ్యామేజ్ చేస్తారు, కొన్ని డ్యామేజ్ అయినటివి కూడా వేసుకుంటూ వస్తున్నారమ్మా.
ఆ, అను అవును అనుకుందాం సార్.
మీరు ఇటీవల కాలంలో చూస్తే కొన్ని ఎన్ని వేల కోట్ల రూపాయలు ఆర్ఎండ్బికి ఇచ్చారు, ఎన్ని టెండర్లు అయినాయి, ఎన్ని రోడ్లు అయినా చూడండి, కొన్ని కంటిన్యూషన్లో ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. అందాజుగా మనం ఎన్ని విలేజెస్ లో కొంచెం పని ఆల్రెడీ మొదలైంది, ఇంతవరకు అయిందని చెప్పొచ్చు సార్?
మొదలయ్యి కొన్నిటిలో కంటిన్యూషన్ వర్క్ జరుగుతున్నప్పుడు ఏదైనా ఒక పది శాతం పదిహేను శాతంలో పనులు జరుగుతూ ఉండడం వల్ల జరిగి ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ పైన పూర్తయినాయి.
పర్సంటేజ్ సార్. ఉమ్, ఉమ్. స్టార్ట్ అయినాయి అంటారు. ఉమ్, ఓకే.
సెవెన్ ఇంకొక twenty twenty percent complete completion స్టేజ్లో ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఓకే.
ఏదో ఒక పది శాతం కొరవ ఉంటాయి. సో ఎక్కడ కూడా ఏం లేదు. మీరు వెళ్ళి చూడండి గ్రౌండ్లో, మీరు ఒక వంద కిలోమీటర్లు తీసుకుంటే ఎంత రోడ్లు బాగున్నాయి, ఎంత పర్సంటేజ్ దెబ్బతిన్నాయి చూసుకోండి.
ఉమ్, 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 ఓకే.
సో కొన్ని పరిస్థితులు మనకి ఏంటంటే మనకు సరైనటువంటి రెవెన్యూ లేదు, మనకి కొన్ని ఈ పరిస్థితులన్నీ అధిగమించి చేసుకుంటూ వస్తున్నాడు వన్ బై వన్ తడుపుకుంటూ అన్ని ప్యారలల్గా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. అదే ఉన్న వాటిని నడుపుకుంటూ ఇవి చేసుకుంటూ వస్తున్నారు.
ఫస్ట్ సంక్షేమం అనుకున్నాడు, సంక్షేమం ఏదైతే ఉందో కంప్లీట్గా ఫుల్ఫిల్ చేశాడు.
ఉమ్, అదే అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే ఇవన్నీ చాలా బడ్డం తగ్గుతాయి.
ఉమ్,
ఇప్పుడు చెప్పాను ఇంతకుముందు, ఆసరాలో ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ముప్పై వేల కోట్ల రూపాయలు ఏదైతే వే ఆఫ్ చేశాడో అవన్నీ కూడా నెక్స్ట్ టైంకి అవసరం లేదు కదా.
ఉమ్, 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 ఉమ్,
ఆ ముప్పై వేల కోట్ల రూపాయల ఖజానా మిగులుతుంది కదా.
ఉమ్, ఉమ్.
అదేవిధంగా కొన్ని నాడు నేడు స్కీమ్స్ ఉన్నాయి.
ఓకే.
ఈ నాడు నేడుకి పెట్టినటువంటి మొత్తం ఒక దాదాపు ఎన్ని వేల కోట్లు మొత్తం ఉంది, ఒక యాభై వేల కోట్లు అనుకుందాం.
ఉమ్, ఉమ్,
అవన్నీ కూడా ఇంకా పెట్టాల్సిన అవసరం కదా. స్కూల్స్ ఒకసారి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టేసినాక అదంతా కూడా మిగిలిపోతుంది కదా.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా గ్రామ సచివాలయాలు, అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు వన్స్ ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా పెట్టే పని లేదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే.
ఇంకో నలభై యాభై సంవత్సరాలు అవే ఉంటాయి కదా.
ఉమ్, ఉమ్,
సో అవన్నీ మిగులుతాయి. అదేవిధంగా జగనన్న ఇళ్ళకి, ఇళ్ల స్థలాలకి ఒక యాభై వేల కోట్లు, ఇళ్ళకి అందు దాదాపు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు పెట్టినారు.
ఉమ్, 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 ఉమ్,
ఈ అన్నీ కూడా దాదాపు రెండు లక్షల నుంచి మూడు లక్షల కోట్ల రూపాయలు వచ్చే టర్మ్లో పెట్టాల్సిన అవసరం ఉండదు.
ఉమ్. ఓకే.
వీటిలన్నిటి కూడా అభివృద్ధికి తీసుకెళ్తారు.
ఓకే.
ఇవన్నీ కూడా రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా కూడా మరింత డెవలప్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్,
ఇంకా అంటే ఇవన్నీ ఏదైతే ఉన్నాయో, ఏదైతే మౌలిక వసతులు ఏదైతే అవసరమైనటువన్నీ కూడా ముందు చేసుకుంటూ వచ్చాడు ప్రయారిటీ కింద.
ఉమ్. ఓకే.
సో నెక్స్ట్ ఇవన్నీ ఈ ఖర్చు అంతా ఉండదు.
ఓకే.
ఇదంతా
నెక్స్ట్ టర్మ్ లో తప్పకుండా పల్లెటూరులో రోడ్డు ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ సరిచేస్తా అంటారు.
ఖచ్చితంగా ప్రతి ఊరు ఖచ్చితంగా చేసి తీరతాడు కూడా.
ఓకే. Okay sir, thank you.
Thank you.